ప్రియమైనటువంటి వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము నుండి ధ్యానం చేస్తూ వస్తున్నటువంటి వీడియోల లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడి ఉన్నవి గనక వాటిని చూడవలసినదిగా మనవి చేసుకుంటున్నాను. గత 3 ధ్యానాల్లో మరి మోషే యెహోషువల ద్వారా దేవుడు ఎలాగున ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి కనాను దేశానికి నడిపించాడన్నది చూస్తూ వచ్చాం. గత ధ్యానంలో ముఖ్యంగా యెహోషువ మరి కనానీయులను ఓడించి ఎలాగున కనాను దేశాన్ని ఇశ్రాయేలు 12 గోత్రాలకు పంచిపెట్టాడన్నది మరి ఈ యొక్క పటంలో చూస్తూ వచ్చాం. ఈనాటి ధ్యానంలో మరి మనం చూడబోయేది ఏమిటంటే, ఇశ్రాయేలు 12 గోత్రాలు కనాను దేశంలో ప్రవేశించినప్పటికీ ఇంకా స్వాధీనపరచుకోవాల్సినటువంటి స్థలాలు ఎన్నో ఉన్నట్టుగా న్యాయాధిపతులు మొదటి అధ్యాయంలో మరి మనం చదవగలం. అయితే ఆయా గోత్రాల వారు తాము ఏ స్థలాలనైతే స్వాధీనపరచుకోవాల్సి ఉండిందో, ఎవరినైతే ఓడించి హతమార్చి వారి స్థలాల్ని పొందుకోవాల్సి ఉందో వారిని అలాగూ చేయకుండా వారిని తమ మధ్యనే నివసింపజేసి తర్వాత మరి వారి పాపంలో పాలు పొందడం ద్వారా దేవుని కోపానికి గురైపోయి తర్వాత వారు బానిసత్వంలోనికి వెళ్ళిపోయి తర్వాత మరి దేవుని చేత ఏర్పరచబడినటువంటి ఆయా న్యాయాధిపతుల ద్వారా ఎలాగూ తిరిగి విజయం పొందుకున్నారన్నది ఈనాటి ధ్యానంలోని సారాంశంగా చూడబోతున్నాం. కనుక మరి న్యాయాధిపతులు మొదటి అధ్యాయముల నుండి కొన్ని వచనములను చూసినట్లయితే 19వ వచనంలో యెహోవా యూదా వంశస్థులకు తోడైనందున వారు మన్యదేశమును స్వాధీనపరుచుకొనిరి, అయితే మైదానమందు నివసించు వారికి ఇనుపరథములున్నందున వారిని వెళ్ళగొట్టలేకపోయిరి. కనుక మరి మైదాన ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వారిని యూదా వంశస్థులు వెళ్ళగొట్టలేదని చెప్పి చూస్తున్నాం. 21వ వచనంలో యెరూషలేములో నివసించు యెబూసీయులను బెన్యామీనీయులు వెళ్ళగొట్టలేదని చెప్పి చదువుతున్నాం. కనుక మరి యెబూసీయులు బెన్యామీనీయులతో కూడా నేటి వరకు యెరూషలేములో నివసించుతున్నారు. కనుక యెబూసీయులను బెన్యామీలు వెళ్ళగొట్టలేదు. తర్వాత మరి మనష్షీయులు 27వ వచనంలో బెత్షెయానును దాని పల్లెలను, తైనాకును దాని పల్లెలను, దోరు నివాసులను దోరు పల్లెలను, ఇబ్లయామును దాని పల్లెలను, మెగిద్దో నివాసులను మెగిద్దో పల్లెలను స్వాధీనపరచుకోలేదని చెప్పి చదువుతున్నాం. కనుక ఎందుకు వారు స్వాధీనపరచుకోలేదంట? ఎందుకంటే కనానీయులు ఆ దేశంలో నివసింపవలనని గట్టి పట్టు పట్టిండిరి. కనుక మరి శత్రువు చాలా బలంగా ఎదిరించాడని చెప్పి ప్రియులారా మరి మనం చూస్తున్నాం. ఎలాగైతేనేమి వారు స్థలాలను స్వాధీనపరచుకున్నప్పటికీ మరి ఏం చేశారంట ఇశ్రాయేలీలు? కనానీయుల చేత వెట్టి పనులు చేయించుకొనిరి అని చెప్పి చదువుతున్నాం 28వ వచనంలో. ఇశ్రాయేలీయులు బలవంతులైన తర్వాత వారు కనానీయుల చేత వెట్టి పనులు చేయించుకొనిరి కానీ వారిని బొత్తిగా వెళ్ళగొట్టలేదు అని చెప్పి చదువుతున్నాం. అలాగే 29వ వచనంలో కూడా ఎఫ్రాయిమీయులు గిజర్లో నివసించిన కనానీయులను వెళ్ళగొట్టలేదు.
గెజెరులో కనానీయులు వారి మధ్యను నివసించిరి. 30వ వచనంలో జెబూలూనీయులు కిత్రోను నివాసులను నహలోలు నివాసులను వెళ్ళగొట్టలేదు, కనానీయులు వారి మధ్య నివసించి వారికి వెట్టి పనులు చేయువారైరి అని చెప్పి చదువుతున్నాం. 31వ వచనంలో ఆషేరీయులు అక్కో నివాసులను, సీదోను నివాసులను, అహ్లాబు వారిని, అక్జీబు వారిని, హెల్బా వారిని, అఫేకు వారిని, రెహోబు వారిని మరియు ఆ దేశ నివాసులైన కనానీయులను వెళ్ళగొట్టక వారి మధ్య నివసించిరి. నఫ్తాలీయులు బేత్షెమెషు వారిని, బేతనాతు వారిని వెళ్ళగొట్టలేదు కానీ బేత్షెమెషు నివాసుల చేతను బేతనాతు నివాసుల చేతను వెట్టి పనులు చేయించుకొనిరి అని చెప్పి చూస్తున్నాం. తర్వాత 34వ వచనంలో దానీయుల సంగతి చూస్తే అసలు అమోరీయులే వాళ్ళని మరి ఓడించినట్లుగా చూస్తాం. అమోరీయులు దానీయులను పల్లపు దేశమునకు దిగనీయక మన్యమునకు వారిని వెళ్ళగొట్టిరి అని చెప్పి చదువుతున్నాం. 35లో చూసినట్లయితే అమోరీయులు అయ్యాలోను నందలి హెరెసు కొండలోను షయల్బీములోను నివసింపవలెనని గట్టి పట్టు పెట్టి ఉండగా యోసేపు ఇంటివారు బలవంతులై వారి చేత వెట్టి పనులు చేయించుకునేది. ఈ రీతిగా ప్రియులారా, మరి ఆయా గోత్రము వారు ఇక్కడ చెప్పబడినటువంటి స్థలాలను స్వాధీనపరచుకోకుండా అక్కడ ఉన్నటువంటి కనానీయులను వారి మధ్య నివసింపజేసినట్లుగా చూస్తున్నాం. దీన్ని బట్టి ప్రియులారా, మరి ఇశ్రాయేలీయులు మరి గొప్పగా నష్టపోయారని చెప్పి చూడబోతున్నాం. అదేమిటంటే మరి న్యాయాధిపతులు 2వ అధ్యాయంలో 2వ వచనం నుంచి చదివినట్లయితే, మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకూడదు, వారి బలిపీఠములను విరగొట్టవలని ఆజ్ఞ ఇచ్చితిమి గాని మీరు నా మాటను వినలేదు. మీరు చేసిన పని ఎట్టిది? కావున నేను మీ ఎదుట నుండి ఈ దేశ నివాసులను వెళ్ళగొట్టను, వారు మీ ప్రక్కలకు శూలములుగా ఉందురు, వారి దేవతలు మీకు ఉరిగా ఉందురని చెప్పుచున్నాను. కనుక మరి ఇశ్రాయేలీయులు కనానీయులను పూర్తిగా వెళ్ళగొట్టకపోవడాన్ని బట్టి, కనానీయులను వారి మధ్య నివసింపజేయడాన్ని బట్టి దేవుడు ఏమని సెలవిస్తున్నాడు ఇశ్రాయేలీయులతో? మీ శత్రువులు ఎవరినైతే మీరు ఉండనిచ్చారో వారు మీ ప్రక్కలకు శూలములుగా ఉందురు, వారి దేవతలు మీకు ఉరిగా ఉందురని చెప్పుచున్నాను. మీరు వెళ్ళగొట్టలేదు కదా, కనుక నేను కూడా వెళ్ళగొట్టను అని చెప్పి మరి దేవుడు సెలవిస్తున్నాడు. అంతేకాకుండా మరి సంఖ్యాకాండము 33వ అధ్యాయము 55వ వచనంలో చదివినట్లయితే మరి వారు ఎలాగున్నారంట? ఇశ్రాయేలీయుల శత్రువులు వారు మీ కన్నులలో ముండ్లుగాను మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి మీరు నివసించు ఆ దేశములో మిమ్మను బాధ పెట్టెదరు, మరియు నేను వారికి చేయతలంచినట్లు మీకు చేసేదనని వారితో చెప్పుము. కనుక ఈ రీతిగా ఇశ్రాయేలు శత్రువులు ప్రియులారా మరి వారి మధ్య నివసించడాన్ని బట్టి మరి ఇశ్రాయేలీలకు వారు కన్నులలో ముండ్లుగాను ప్రక్కలో శూలములుగాను ఉండబోతున్నారని చెప్పి ప్రియులారా మరి మనం చూస్తున్నాం. దీన్ని బట్టి గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం చూడగలము. ఆదికాండం 4వ అధ్యాయము 7వ వచనంలో సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచియుండును అని చెప్పి దేవుడు కయీనుతో సెలవిచ్చినట్లుగా ప్రియులారా మరి మనం చూడగలం. కయీను దుష్ట సంబంధి అయి దేవుని భయం లేక తన సహోదరుడైనటువంటి హేబెలును ప్రేమించలేకపోవడాన్ని బట్టి తాను శత్రువుకు, అపవాదికి చోటిచ్చినట్లుగా మనం చూడగలం. కనుక దాన్ని బట్టి కయీను పాపంలో కూరుకుపోయాడని చెప్పి ప్రియులారా చూస్తాం మనం. కనుక సత్క్రియ అనేది మన జీవితంలో లేకపోతే, దేవుడు మన జీవితంలో లేకపోతే ప్రియులారా సాతానుకు, అపవాదికి చోటిచ్చిన వారం అవుతామని చెప్పి మనం చూస్తాం. అందుకే మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు అని చెప్పి చూస్తున్నాం. కనుక సాతాను రెడీగా ఉంటాడని చెప్పి విశ్వాసులను ఏ క్షణాన్నైనా సరే మరి పడగొట్టి మరి పతనావస్థలోనికి తీసుకువెళ్ళాలని చెప్పి పొంచి ఉన్నాడని చెప్పి ప్రియులారా మనం చూస్తాం. తర్వాత చూసినట్లయితే ఎప్పుడైతే ఇశ్రాయేలీలు ఆ కొంతమంది కనానీయులను వారి మధ్య నివసింపజేశారో తర్వాత 350 సంవత్సరాలు కూడా మరి వారు ఎంతో కష్టమైనటువంటి సమయాన్ని కలిగినట్లుగా మనం చూస్తాం. Following the death of Joshua, Israel plunges into 350-year dark age. న్యాయాధిపతులు 2వ అధ్యాయము 7వ వచనం నుంచి చదివినట్లయితే, మరి యెహోషువ దినములన్నిటను యెహోషువ తరువాత ఇంకా బ్రతికిన వారై యెహోవా ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములన్నింటినీ చూచిన పెద్దల దినములన్నిటిను ప్రజలు యెహోవాను సేవించుచూ వచ్చిరి. కనుక యెహోషువతో పాటు ఉన్నటువంటి మరి ఆ తరము వారును వారు బ్రతికినంత కాలము ఇశ్రాయేలీయులు యెహోవాను సేవించారంట. అయితే తర్వాత ఏం జరిగింది? వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా అని చెప్పి చదువుతున్నాం. కనుక యెహోషువ తరువాత తరం వారు ప్రియులారా, వారు యెహోవాను ఎరుగక ఆయన ఇశ్రాయేలీయులకు చేసిన కార్యములను ఎరుగక ఏం చేశారంట? వారు మరి పాపంలో పడిపోతూ వచ్చారంట. న్యాయాధిపతులు 2వ అధ్యాయము 11వ వచనం నుంచి చదివినట్లయితే, ఇశ్రాయేలీయులు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలు దేవతలను పూజించి తమ చుట్టూ నుండు జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపము పుట్టించిరి. వారు యెహోవాను విసర్జించి బయలును అష్తారోతును పూజించిరి. కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద మండెను. ఆయన దోచుకొని వారి చేతికి వారిని అప్పగించెను. వారు ఇశ్రాయేలీయులను దోచుకొనిరి. ఆయన వారు చుట్టూనున్న వారి శత్రువుల చేతికి వారిని అప్పగించెను గనుక వారు తమ శత్రువుల ఎదుట నిలవలేకపోయిరి. ఈ రీతిగా ప్రియులారా, మరి యెహోషువ తరువాత తరం వారు మరి దేవుని ఎరగనటువంటి వారు, మరి వారు ఆ యొక్క కనానీయులతో మరి వియ్యముంది వారి దేవతలకు నమస్కరించారంట. మరి విగ్రహారాధన పాపంలో పడిపోయారు. అలాగే మరి వ్యభిచారం అనేటువంటి పాపంలో కూడా పడిపోయినట్లుగా ఆయా వచనాల్లో మరి మనం చూడగలం. మరి దాన్ని బట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీల మీద మండిందని చెప్పి చూస్తున్నాం. దాన్ని బట్టి ఇశ్రాయేలు శత్రువులు వచ్చి వారిని దోచుకున్నారని చెప్పి, వారిని దాసత్వంలోనికి తీసుకువెళ్లారని చెప్పి మనం చూస్తాం. యిర్మీయా 7వ అధ్యాయము 30వ వచనం నుండి కూడా మరి మనం చూడొచ్చు. మరి హేయమైనటువంటి వస్తువులను వారు దేవుని మందిరానికి తీసుకుని వచ్చారంట. అంతేకాకుండా 31వ వచనంలో నేను ఆజ్ఞాపించని క్రియను, నాకు తోచని క్రియను వారు చేసి ఉన్నారు. అగ్నిలో తమ కుమారులను తమ కుమార్తెలను దహించుటకు బెన్హిన్నోము లోయలోనున్న తోఫెతునందు బలిపీఠములను కట్టుకొని ఉన్నారని చెప్పి చూస్తున్నాం. కనుక వ్యభిచారము, విగ్రహారాధన ప్రియులారా, మరి వారి పిల్లల్ని సైతము అగ్నిలో దహింపజేసి ఆ యొక్క విగ్రహాలకు బలి చేసినట్లుగా చూస్తూ వచ్చాం. ఇంత భయంకరమైనటువంటి పాపాన్ని బట్టి ప్రియులారా మరి దేవుని కోపము ఇశ్రాయేలీల మీద మండెను అని చెప్పి మనం చూస్తున్నాం. తర్వాత చూసినట్లయితే Judges opens with a description of Israel's deterioration, continues with 7 cycles of oppression and deliverance. కనుక ఇశ్రాయేలు పాపాన్ని బట్టి ప్రియులారా 7 దఫాలుగా వారు వారి శత్రువుల చేతిలో దాసత్వంలోనికి వెళ్ళిపోయి తిరిగి వారు దేవునికి మొరపెట్టడాన్ని బట్టి దేవుడు వారికి న్యాయాధిపతులను లేవనెత్తి వారికి రక్షణ కలుగజేస్తున్నాడు. అందుకే మరి ఒక్కొక్క సైకిల్లో they are sinning against God, తర్వాత they are going into servitude, మరి దాసత్వంలోనికి వెళ్ళిపోతున్నారు. తర్వాత సప్లికేషన్, తమ యొక్క దాసత్వంలో మరి తాము పడుతున్నటువంటి యాతనను బట్టి వారు దేవునికి మొరపెట్టుకుంటున్నారు. అప్పుడు మరి దేవుడు ఒక న్యాయాధిపతిని లేవనెత్తి వారికి రక్షణ కలుగజేస్తున్నాడు, సాల్వేషన్. తర్వాత మరి కొంతకాలము there is silence, అనగా మరి దేశంలో నెమ్మది ఉండినట్లుగా చూస్తాం. కనుక sin, servitude, supplication, salvation, silence, ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో మరి ఇదంతటినీ కలిపి ఒక సైకిల్గా మరి మనం చూసినట్లయితే అలాగున 7 సార్లు జరిగినట్లుగా కనీసం మరి మనము న్యాయాధిపతుల గ్రంథంలో చూడగలం. కనుక మరి న్యాయాధిపతులు 2:19లో చదివినట్లయితే ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోగా వారు వెనుకకు తిరిగి ఇతర దేవతలను అనుసరించి పూజించుచు వాటికి సాగిలపడుచూ ఉండుట వలన తమ క్రియలలోనేమి తమ మూర్ఖ ప్రవర్తనలోనేమి దేనిని విడవక తమ పూర్వీకుల కంటే మరి మిగుల చెడ్డవారైరి. కనుక న్యాయాధిపతులు ఒకరు వచ్చి మరి వారికి విడుదల కలిగజేసిన తర్వాత తిరిగి మళ్ళీ పాపంలో పడిపోవడం, తిరిగి ఇంతకు ముందు కంటే కూడా భయంకరంగా మరి పాపం చేసి చెడ్డవారైపోయారని చెప్పి మనం చూస్తూ వస్తున్నాం. అనగా మరి they are entering into a spiral of deterioration అని చెప్పి మరి మనం చూస్తాం. కనుక ఆ 7 సైకిల్స్ గురించి క్లుప్తంగా చూసినట్లయితే మొట్టమొదటిదిగా చూసినట్లయితే ప్రియులారా, ఇశ్రాయేలీలు ఎప్పుడైతే మరి దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తూ వచ్చారో మరి మెసొపొటేమియన్స్ అనేటువంటి వారు ఇశ్రాయేలు మీదకి వచ్చి వారిని ఓడించి వారిని దాసత్వంలోనికి తీసుకువెళ్ళినట్లుగా చూస్తాం. కనుక న్యాయాధిపతులు 3వ అధ్యాయంలో 7వ వచనం నుంచి మరి మనం ఆ సంగతులను చదవగలము. కనుక ఎప్పుడైతే తమ యొక్క బాధలను బట్టి దేవునికి మొరపెట్టుకున్నారో ఒత్నీయేలు అన్నటువంటి న్యాయాధిపతిని దేవుడు లేవనెత్తినట్లుగా మరి మనం చూస్తాం. తర్వాత మరి వారు విడుదల పొంది కొంతకాలము నెమ్మది కలిగి ఉన్నారని చెప్పి చూస్తాం. రెండవదిగా చూసినట్లయితే మోయాబీలను వారికి వ్యతిరేకంగా తీసుకువచ్చాడని చెప్పి చూస్తాం. అప్పుడు మరి ఏహూదును మరి న్యాయాధిపతిగా దేవుడు ఏర్పరచుకొని వారికి విడుదల కలిగించాడు. ఇది రెండవ సైకిల్గా చూస్తున్నాం. 3వ అధ్యాయము 12వ వచనం నుంచి ఆ సంగతులను చదవగలము. తర్వాత చూసినట్లయితే ఫిలిష్తీయులను వారికి వ్యతిరేకంగా తీసుకువచ్చాడని చెప్పి చూస్తాం. అప్పుడు మరి దేవుడు షమ్గరును న్యాయాధిపతిగా ఎన్నుకొని ఇశ్రాయేలీలకు విడుదల కలుగజేసినట్లుగా చూస్తాం. న్యాయాధిపతులు 3వ అధ్యాయము 30వ వచనంలో ఆ సంగతి చదవగలం. తర్వాత చూసినట్లయితే మరి యాబీను రాజును మరి ఇశ్రాయేలీల మీదకి తీసుకుని వచ్చినట్లుగా చూస్తాం. అప్పుడు మరి దెబోరాను న్యాయాధిపతినిగా దేవుడు ఏర్పరచుకొని మరి ఇశ్రాయేలీలకు విడుదల కలిగించినట్లుగా చూస్తాం. న్యాయాధిపతులు 4వ అధ్యాయంలో 12వ వచనం నుంచి ఆ సంగతులను చదవగలము. తర్వాత మరి మిద్యానీయులను దేవుడు ఇశ్రాయేలీల మీదకి మరి పంపించడం, ఎప్పుడైతే మరి వారు తమ బాధను బట్టి దేవునికి మొరపెట్టుకున్నారో అప్పుడు దేవుడు గిద్యోనును ఏర్పరచుకొని మరి వారికి విడుదల కలిగించినట్లుగా చూస్తాం. న్యాయాధిపతులు 6వ అధ్యాయంలో ఆ సంగతులను చదవగలము. తర్వాత చూసినట్లయితే అమ్మోనీయులు కూడా మరి ఇశ్రాయేలీల మీదకి వచ్చారంట. మరి తర్వాత ఎప్పుడైతే మరి వారు దేవునికి మొరపెట్టుకున్నారో అప్పుడు యెఫ్తాను దేవుడు న్యాయాధిపతిగా ఏర్పరచుకొని వారికి విడుదల కలిగించడం న్యాయాధిపతులు 10వ అధ్యాయంలో మరి మనం చూడగలం. చివరిగా మరి ఫిలిష్తీయులు మరొకసారి ఇశ్రాయేలీలను బాధించడం, అప్పుడు మరి సంసోనును దేవుడు న్యాయాధిపతిగా ఏర్పరచుకొని మరి వారికి విడుదల కలిగించినట్లుగా మరి న్యాయాధిపతులు 13వ అధ్యాయంలో మరి మనం చదవగలం. ఈ రీతిగా ఆయా సమయాల్లో ప్రియులారా మరి దేవుడు ఆయా రీతులుగా ఎప్పుడైతే ఇశ్రాయేలీలు పాపంలో జీవిస్తూ వచ్చారో మరి వారిని వారి శత్రువుల చేతికి అప్పగించడం, తర్వాత ఎప్పుడైతే వారు మొరపెట్టుకున్నారో అప్పుడు న్యాయాధిపతులను ఏర్పరచుకొని దేవుడు వారికి విడుదల కలిగించినట్లుగా చూడగలము. ఇక 7 సైకిల్స్ కి సంబంధించినటువంటి వాక్య భాగాలను ఇక్కడ మరి మనం చూడగలము. కనుక ఒక్కొక్క భాగంలో చూసినట్లయితే ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిని దోషులై, తర్వాత మరి వారి శత్రువులు వచ్చి వారిని ఓడించారని చెప్పి వారిని దాసత్వంలోనికి తీసుకువెళ్లారని చెప్పి చదువుతాం. తర్వాత మరి వారు దేవునికి మొరపెట్టుకున్నారంట. అప్పుడు దేవుడు ఒక న్యాయాధిపతిని నియమించి వారిని రక్షించాడని చెప్పి చూస్తాం. కనుక సెకండ్ సైకిల్, థర్డ్ సైకిల్, తర్వాత మరి fourth cycle, fifth cycle, sixth cycle, seventh cycle, ఈ రీతిగా 7 దఫాలుగా వీరు పాపం చేసి దేవుని రక్షణ పొందుకున్నట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియులారా, ఇక న్యాయాధిపతుల గురించి క్లుప్తంగా ఒక గొప్ప ఆత్మీయ సత్యాన్ని మరి మనం చూడబోతున్నాం. అదేమిటంటే మొదటి కొరింథీయులకు 1వ అధ్యాయము 26వ వచనం నుంచి ఏమని రాయబడింది? సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. కనుక ఈ న్యాయాధిపతులందరి విషయంలో చూసినట్లయితే ప్రియులారా, వారు మనవలే సామాన్యమైనటువంటి ప్రజలుగా, మనవలే మరి బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారుగా మరి మనం చూస్తాం. అయినప్పటికీ దేవుడు తన యొక్క గొప్ప పని కొరకు వారిని ఏర్పరచుకున్నట్టుగా మనం చూడబోతున్నాం. మరి ఏహూదు విషయంలో చూసినట్లయితే Ehud he was a left handed Benjamite. కనుక ఎడమ చేయి అనేది కుడి చేయి కంటే కూడా బలహీనమైనదిగా ఉంటుందని చెప్పి చూడగలము. మరి అయినప్పటికీ తనను దేవుడు ఎన్నుకున్నట్లుగా చూస్తాం. అంతేకాకుండా Shamgar used an ox goad, rather disreputable weapon with which to slay 600 enemies. ఒక మునుకోల కర్రతో షమ్గరు 600 మంది శత్రువులను వధించాడు. కనుక తనకున్నటువంటి ఆయుధం గురించి చూసినట్లయితే అది ఒక కేవలము ఎద్దులను కదిలించేటువంటి ఒక కర్రగా మాత్రమే ఉంటుందని చెప్పి, అలాంటి కర్రతో మరి షమ్గరు 600 మంది శత్రువులను వధించటం. దెబోరా మరియు యాయేలు ఇద్దరు స్త్రీల గురించి చూసినట్లయితే మరి బలహీన ఘటములుగా ఎంచబడేటువంటి స్త్రీలుగా వారు ఉంటున్నారని చెప్పి చూస్తాం. మరి వారిని కూడా దేవుడు తన గొప్ప పని కొరకు నియమించుకున్నట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా బారాకు తన దగ్గర ఉన్నటువంటి 10,000 మంది సైనికులు యాబీను రాజు యొక్క సేనాధిపతి సిసేరా తనకున్నటువంటి 900 ఇనుప రథములతో చూస్తే మరి ఏమాత్రము తూగరని చెప్పి చూస్తాం. అయినప్పటికీ దేవుడు మరి బారాకు సైన్యం ద్వారా ఆ యొక్క యాబీనును ఓడించినట్లుగా మరి మనం చూస్తాం. అంతేకాకుండా మరి యాయేలు ఒక స్త్రీగా ఉంటూ మరి ఆ యొక్క గొప్ప సైన్యాధిపతి అయినటువంటి సిసేరాను ఒక గుడారపు మేకు ద్వారా తనను సంహరించినట్లుగా న్యాయాధిపతులు 4వ అధ్యాయంలో 21వ వచనంలో మనం చూస్తాం. అంతేకాకుండా గిద్యోను మరి తాను ఎంతో భయస్థుడుగా తాను ఉన్నప్పటికీ తనను ఎన్నుకొని దేవుడు మరి తన ద్వారా గొప్ప కార్యాన్ని జరిగించినట్లుగా చూస్తాం. 32,000 మంది సైన్యాన్ని కేవలం 300 మందిగా తగ్గించి దేవుడు గిద్యోనును నాయకునిగా నియమించి మరి ఆ యొక్క మిద్యానీయుల మీద విజయము సాధించి పెట్టినట్లుగా ప్రియులారా మరి మనం చూస్తాం. తర్వాత మరి గిద్యోనుకున్నటువంటి ఆయుధాల గురించి చూసినట్లయితే తన దగ్గర కుండలు, తివిటీలు మరియు బూరలు వీటిని వినియోగించుకుని దేవుడు ఇశ్రాయేలీలకు గొప్ప విజయాన్ని సాధించి పెట్టినట్లుగా చూస్తాం. అంతేకాకుండా మరి అబీమెలెకు తనను సంహరించడానికి ఒక స్త్రీని ఎన్నుకున్నాడు దేవుడు. మరి ఆ స్త్రీ ఏం చేసింది? తిరగటి మీది రాతిని మరి ఎత్తి మరి పైనుంచి పడేయడం ద్వారా అబీమెలెకు తల పగిలి చచ్చాడని చెప్పి మరి మనం చూస్తాం.
అంతేకాకుండా మరి తోలా అన్నటువంటి మరి న్యాయాధిపతి గురించి న్యాయాధిపతులు 10వ అధ్యాయం మొదటి వచనంలో చదువుతాం. తోలా అన్నటువంటి మాటకు వామ్ అనేటువంటి అర్థం వస్తుంది, అనగా పురుగు. అందుకే మరి పురుగు వంటి యాకోబు అని చెప్పి కూడా వాక్యం సెలవిస్తుంది కదా. కనుక మరి పురుగులుగా మరి ఉన్నటువంటి వారమైనా సరే, అనగా మరి పురుగును ఎలాగైతే కాలితో రాచి చంపగలమో అంత బలహీనులముగా ఉన్నప్పటికీ దేవునికి లోబడినట్లయితే ప్రియులారా, మరి మనలను కూడా దేవుని గొప్ప పనికి వినియోగించుకోగలడని మనం చూస్తున్నాం. చివరిగా చూసినట్లయితే మరి సంసోను యొక్క తల్లి మరి తను ఒకప్పుడు సంతానము లేని స్థితిలో ఉంటూ తర్వాత మరి దేవుని కృపలో జ్ఞాపకం చేసుకునబడి మరి సంసోనుకు జన్మనిచ్చినట్లుగా చూస్తాం. మరి సంసోను దేవుని ద్వారా ఎంతో గొప్ప బలాన్ని పొందుకున్నటువంటి వాడై మరి 1000 మంది ఫిలిష్తీయులను గాడిద యొక్క పచ్చి దవడ ఎముక చేత మరి తను సంహరించాడని చెప్పి న్యాయాధిపతుల గ్రంథంలో మరి మనం చూస్తాం. ఈ రీతిగా ప్రియులారా, సామాన్యులైనటువంటి మరి వారినందరినీ కూడా దేవుడు ఎన్నుకొని వారికి ఆయుధాలు సమకూర్చి వారి శత్రువులతో పోల్చి చూస్తే ఏమాత్రము తూగని ఆయుధాలు వారు కలిగి ఉండినప్పటికీ మరి వాటి ద్వారా దేవుడు గొప్ప విజయాన్ని తన ప్రజలకు సాధించినట్లుగా మనం చూడగలము. దావీదు విషయంలో కూడా చూసినట్లయితే గొల్యాతును సంహరించడానికి ఒక వడిసెలను తీసుకున్నాడు, కొన్ని రాళ్ళు తీసుకున్నాడు. వాటి ద్వారా మరి దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వాడై దేవుని నామమున మరి గొల్యాతును సంహరించినట్లుగా ప్రియులారా దావీదు విషయంలో కూడా మనం చూస్తాం. ఈ రీతిగా మరి రెండు గొప్ప సంగతులను, రెండు గొప్ప ఆత్మీయ సత్యాలను మరి మనము ఈనాటి ధ్యానంలో చూసుకున్నాము. మరి మొదటిది ఏమిటంటే, శత్రువుకు ఎప్పుడైతే మరి మనం చోటిస్తామో శత్రువు మన జీవితాల్లో తన కార్యాన్ని బలంగా జరిగించి మనలను పతనావస్థలోనికి తీసుకుని వెళ్తాడని చెప్పి చూస్తూ వచ్చాం. అయితే ఎప్పుడైతే దేవుని ప్రజలు పాపంలో పతనావస్థలో దేవునికి మొరపెట్టుకుంటారో అప్పుడు దేవుడు తన కనికరమును తన ప్రజల పట్ల చూపించి వారిని లేవనెత్తేటువంటి వాడుగా ఉంటాడని చెప్పి చూస్తూ వచ్చాం. రెండవదిగా, శత్రువు ఎంత బలంగా మన కంటికి అగుపించినప్పటికీ బలహీనమైనటువంటి మనలను బయటికి బలంగా కనిపించేటువంటి శత్రువును ఓడించడానికి దేవుడు ఏర్పరచుకొనగలడని మరి మనం చూస్తూ వచ్చాం. కనుక అందుకే మనలో ఉన్నవాడు వెలుపల ఉన్నవాడి కంటే బలవంతుడని చెప్పి మరి దేవుని వాక్యంలో మరి మనం చదవగలము. ఈ లోకస్తుల గురించి అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, కానీ మనమైతే యెహోవా నామమును బట్టి అతిశయపడేటువంటి వారంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం ప్రియులారా. కనుక మన జీవితాల్లో కూడా వెరివారముగా ఇతరులకు అగుపించేటువంటి మనము, బలహీనులముగా ఇతరులకు అగుపించేటువంటి మనము ఎప్పుడైతే దేవుని సన్నిధికి తగ్గించుకుని వస్తామో మనలను కూడా మన చుట్టూ పాపంలో కూరుకుపోయి జీవిస్తున్నటువంటి వారిని పాపంలో నుండి లాగడానికి గొప్పదైన రీతిలో వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి మనం నేర్చుకుంటున్నాం. బలమొందినటువంటి వారమై ఈ లోకంలో మరి సువార్తను ప్రకటించి ఎంతో మందిని నరకాగ్ని నుండి వెలుపలికి లాగడానికి దేవుడు మనలను వినియోగించుకొనుగాక.
చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, న్యాయాధిపతుల గ్రంథంలో కొన్ని సంగతులను ధ్యానించుకోవడానికి మాకు చూపిన కృపను బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. యెహోషువను తన తరం వారును యెహోవాను సేవించుచు వచ్చిరి. యెహోషువ తరువాతి తరం వారు దేవుని ఎరగనటువంటి వారై కనానీయులతో వియ్యముంది వారితో మరి కలిసి పాపం చేసి వ్యభిచారము, విగ్రహారాధన ఆయా రకాలుగా మరి భయంకరమైనటువంటి పాపంలో పడిపోయినప్పుడు ఇశ్రాయేలీయులు ఎప్పుడైతే మరి తమ బానిసత్వ బాధను బట్టి మీకు మొరపెట్టుకున్నారో అప్పుడు ఆయా సమయాల్లో న్యాయాధిపతులను ఏర్పరచుకొని వారికి మీరు రక్షణ కల్పించారని చూస్తూ వచ్చాం. అంతేకాకుండా సామాన్యులైనటువంటి ప్రజలు వారిని ఏర్పరచుకొని గొప్ప విజయాన్ని మీరు మీ ప్రజలకు సమకూర్చారని చెప్పి చూస్తూ వచ్చాం. మా జీవితాల్లో కూడా ప్రభువా మరి మీ సన్నిధిలో మేము మీకు ఆత్మచేత బలం పొందినటువంటి వారమై మీ కొరకు సాక్షులుగా జీవిస్తూ సువార్తను ప్రకటిస్తూ అనేకులు పాపపు దాసత్వంలో నుండి వెలుపలికి వచ్చి దేవుని రక్షణ పొందుకోవడానికి కారకులంగా మేము కూడా ఉండుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే బ్రదర్స్ సిస్టర్స్ ఇక వీడియో చూస్తున్నారో వారికి తోడుగా ఉండండి, వారి అవసరాలు తీర్చండి, వారికి ఆరోగ్యం దయచేయండి, వారి పరిచర్యలో సహాయం చేయమని చెప్పి ప్రార్థిస్తున్నాం. మీ యొక్క రక్షణ సువార్త ఎంతోమంది విని ఆత్మీయంగా నిత్యజీవం పొందుకున్నట్టుకు సహాయం చేయమని కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.